కారు కొన్నట్టే. ఇంకా బైక్ కానీ కారు కానీ ఎలా అయితే ఈఎంఐలో తీసుకుంటున్నారో అలాగే మనం డ్రోన్ కూడా మనం ఈఎంఐలో ప్రొవైడ్ చేస్తున్నాం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలోని మన హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి నానక్రామ్గూడ దగ్గరలో ఉన్నటువంటి కపిల్ కావేరి హబ్లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, పావమాన్ ఏవియేషన్ డ్రోను. గత సంవత్సరం నుంచి మన ఛానల్లో అనేక రకాల వీడియోస్ ఈ డ్రోన్ గురించి తీయడం జరిగింది కాబట్టి ఈ డ్రోన్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు టాప్ ఫైవ్ డ్రోన్గా చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులైతే పావమాన్ ఏవియేషన్ వాళ్ళ డ్రోన్స్ కొనుగోలు చేసిన రైతులు కూడా చాలా వరకు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడు రైతు స్థాయిలో ఒకేసారి డబ్బును పెట్టి మొత్తం డ్రోన్ కొనాలనుకుంటే కొంచెం భారంగా ఉంది కాబట్టి ఇప్పుడు తక్కువ ధరలోనే అదేవిధంగా ఈఎంఐ మెథడ్లో కూడా డ్రోన్స్ అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ డ్రోన్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. దీని క్వాలిటీ విషయంలో ఏ విధంగా ఉంది, డ్రోన్ యొక్క ధర ఏ విధంగా ఉంది, ముఖ్యంగా చాలా మంది చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా ప్రస్తుతం ఉద్యోగాలు సరిగ్గా లేక చాలా వరకు గ్రామాల్లో పట్టణాల్లో నిరుద్యోగ శాతం అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి అలాంటి నిరుద్యోగులకు కూడా మంచి ఉపాధి మార్గంగా పొందే విధంగా ఈ డ్రోన్లు అనేవి అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి మరి డ్రోన్ కొనుక్కునే యువతకి ఎలాంటి సందేశం ఇస్తారు, యువత ఈ డ్రోన్లు కొనుక్కొని ఏ విధంగా నడిపించుకోవాలి, ట్రైనింగ్ ఏ విధంగా తీసుకునే పూర్తి సమాచారం కూడా పరశురామ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పరశురామ్ గారు. మనకు మన ఛానల్లో చాలాసార్లు మన ఈ Pavaman Aviation డ్రోన్స్ గురించి చూపించాం. అసలు ఏంది సార్ ఫస్ట్ మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే అసలు మీ దగ్గరనే డ్రోన్స్ ఎందుకు కొనాలి?
సో మన దగ్గరే డ్రోన్ ఎందుకు కొనాలంటే మన డ్రోన్ వచ్చేసరికి DGCA టైప్ సర్టిఫైడ్ డ్రోన్. ఇది డ్రోన్ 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 అనే కాకుండా డ్రోన్తో పాటు నాలుగు సెట్ల బ్యాటరీలు నాలుగు సెట్ల బ్యాటరీలు ఎవరైనా సరే కమర్షియల్గా చేసుకోవాలంటే నాలుగు సెట్లు మినిమం నాలుగు నుంచి ఐదు సెట్లు అవసరం అవుతాయి.
నాలుగు సెట్ల బ్యాటరీ.
అవి ఐదు సెట్లతోటి వాళ్ళు రోజు ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాల వరకు కూడా స్ప్రే చేసుకోగలుగుతారు. సో
అచ్చా, మీ దగ్గర డ్రోన్ ఉంటే ఒకటేసారి నాలుగు సెట్ల బ్యాటరీ ఇస్తారు.
నాలుగు సెట్ల బ్యాటరీలు అది కూడా మనం నాలుగు లక్షల యాభై వేలకే మనం ఇవ్వడం జరుగుతుంది.
అచ్చా, ఇక్కడ ఉన్న కనిపించే డ్రోన్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలే.
నాలుగు లక్షల యాభై వేలు ఇందులో నాలుగు సెట్ల బ్యాటరీలు కూడా ఇంక్లూడ్ చేసేస్తున్నామండి మనం.
అచ్చా, అంటే ఏ వేరే ఏ కంపెనీ ఇట్లాంటి ఫెసిలిటీస్ ఇవ్వరు ఇవ్వట్లేదని.
సో ఎంత తక్కువ ప్రైస్లో, తక్కువ అని కాదు, ఎంత ఎఫెక్టబుల్ ప్రైస్లో కూడా ఎవరు కూడా ఇవ్వలేకపోతున్నారు. So drone four sets batteries ఏంటంటే మనం వాళ్ళు వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళ ఆపరేషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓవరాల్ సెటప్ మొత్తం ఇస్తున్నాం. వాళ్ళు ఏంటంటే లాంగ్ రన్లో, సో లాంగ్ రన్లోనే కాకుండా షార్ట్ రన్లోనే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా రిటర్న్ చేసుకునేలాగా మనం ప్లాన్ చేసి మన సెటప్ అనేది పూర్తిగా మనం ఇవ్వడం జరుగుతుందండి.
అచ్చా, ఈ డీజీసీ అప్పుడు విత్ లైసెన్స్ డ్రోన్స్ అండి?
విత్ లైసెన్స్ అండి, మనకి విత్ యూఏఎన్ నెంబర్తో పాటు వస్తుంది. అంతేకాకుండా మన దగ్గర రిమోట్ పైలట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ కూడా ఉంది. మనం పైలట్ పైలట్ లైసెన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. సో వాళ్ళకి లీగల్గా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, డ్రోన్తో ప్రాబ్లం ఉండదు, వాళ్ళు నడిపే వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం కంప్లీట్గా లైసెన్స్తో పాటు డ్రోన్ కూడా యూఏఎన్ నెంబర్ ఉంటుంది.
ఓకే,
వాళ్ళు కమర్షియల్గా రోజుకి పది నుంచి పదిహేను వేల వరకు వరకు సంపాదించుకునే ఓవరాల్ సెటప్తో మనం ఇస్తున్నాం.
సరే, కొంటే మీలాంటి వారి దగ్గర డ్రోన్ కొనాలని చెప్తారు అన్నట్టు.
అవును అవునండి. అంతేకాకుండా ట్రైనింగ్ కూడా మనం పూర్తిగా కూడా ట్రైనింగ్ కూడా మనం వాళ్ళు మన దగ్గర నుంచి డ్రోన్ తీసుకుని వెళ్ళేసరికి వాళ్ళు పదిహేను నుంచి ఇరవై ఎకరాలు స్ప్రే చేసుకునేలా తయారు చేసి మనం పంపిస్తున్నాం.
ఓకే, ప్రభుత్వం ఆమోదించినటువంటి ఒక సర్టిఫికేట్ డ్రోన్ అని చెప్పొచ్చు అన్నట్టు మీరు.
అవునండి, అవును
ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా అందరికీ డ్రోన్ల గురించి తెలిసిపోయింది ఆల్మోస్ట్. డ్రోన్ అంటే ఏంది, ఎట్లా వాడాలి, దాని ధరలు ఏంటంటే తెలిసిపోయింది.
అవును
కానీ ఇప్పటికి కూడా చాలా వరకు డ్రోన్ కొనాలన్న ఆలోచన వాళ్ళకు కూడా ఒక స్టెప్ వెనకలకి వేస్తున్నారంటే ప్రధాన కారణం ఏంటంటే దీని ధర.
అవును
ఒకటేసారి మేము ఐదు లక్షలు, మీరు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు డ్రోన్ అని చెప్పారు. ఒకటేసారి అంత బల్క్ అమౌంట్ పెట్టి కొనాలంటే ఇబ్బంది ఉంది.
అవును.
ఎట్లా సార్ మీరు ఏమన్నా దీనికి దీనికి తగ్గట్టు ఏమన్నా తీసుకొచ్చారా కొత్త రూపకల్పనలు?
సో ఇందులో రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయండి. బ్యాంక్కి వెళ్ళి చేయించుకునే ఆప్షన్ కూడా ఉంది, త్రూ బ్యాంక్ ద్వారా లోన్ తీసుకుని చేసుకునే ఆప్షన్ ఉంది. కాకపోతే దానికి ఏంటంటే అన్ని ప్రాపర్ సర్టిఫికేట్లు అన్నీ కూడా కావాల్సి ఉంటుంది. దానికి నెల నెల నుంచి రెండు నెలల వరకు కూడా సమయం పడుతుంది. సో అంతేకాకుండా మన దగ్గర ఇప్పుడు ఏంటంటే కొత్త అడ్వాన్స్ కొత్త మోడల్ మనం ఏం తీసుకొచ్చామంటే మనమే డ్రోన్కి ఫైనాన్స్ ఇస్తాం.
అచ్చా, మీరే డ్రోన్ ఫైనాన్స్, బ్యాంక్ తోటి లింక్ లేకుంటే
మనమే డ్రోన్ ఫైనాన్స్ ఇస్తాం, బ్యాంక్తో లింక్ లేకుండా మనమే డ్రోన్ ఫైనాన్స్ ఇస్తాం. అది కూడా నలభై యాభై డెబ్బై వేలు వాళ్ళు డౌన్ పేమెంట్ ఎంత కట్టుకోగలిగితే అంత తీసుకుని మనం డౌన్ పేమెంట్ తీసుకుని వాళ్ళకి లోన్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం.
మూడు డౌన్ పేమెంట్ల సదుపాయం కల్పించారు, నలభై, యాభై, డెబ్బై.
మూడు డౌన్ నలభై యాభై డెబ్బై వాళ్ళు ఏదైనా కూడా కట్టి వాళ్ళు డ్రోన్ అనేది సొంతం చేసుకోవచ్చు.
ఆ మూడిట్లో ఏదైనా కూడా కట్టుకొని డ్రోన్ తీసుకోవచ్చు. అంటే మీరు చెప్పినటువంటి విషయాన్ని పడితే యాభై వేలు పెడితే డ్రోన్ వచ్చేస్తుంది.
డ్రోన్ వచ్చేస్తుంది.
తర్వాత
తర్వాత ఈఎంఐ కట్టుకుని కట్టుకోవడమే వాళ్ళు ఇంకా.
అంటే మళ్ళీ డైరెక్ట్ మనం వెళ్ళి బ్యాంకు దగ్గర పోయి లోన్ తీసుకోవడం, ఈఎంఐ ఇవన్నీ ఏం అవసరం లేదు.
అవునండి,
అంటే డైరెక్ట్ ఒక కారు కొన్నట్టే.
కారు కొన్నట్టే. ఇంకా బైక్ కానీ కారు కానీ ఎలా అయితే ఈఎంఐలో తీసుకుంటున్నారో అలాగే మనం డ్రోన్ కూడా మనం ఈఎంఐలో ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా మనం మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఉన్న అన్ని కంపెనీల్లో మీరు ఎక్కడైనా సరే చూసుకోవచ్చు. సో మనం మాత్రమే ఈఎంఐ ఈఎంఐ ఆప్షన్ మనం అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మన కంపెనీ ద్వారానే.
ఓకే, ఇంకొకటి ఏంటంటే సార్, మీరు కొత్త ఇప్పుడు మన వెనకాల కూడా వ్యాన్ కనిపిస్తుంది.
అవును
అసలు ఇంకోటి ఏంటంటే చాలా మంది రైతులు డ్రోన్ కొనాలన్న ఆలోచన ఉంటుంది, కానీ వాళ్ళకి ఎట్లా ఆపరేట్ చేయాలో తెలియదు. మాకేంటంటే మేము డ్రోన్ కొనలేము, ఎవరన్నా వస్తే స్ప్రే చేసుకునే ఆలోచన, అంటే కేవలం మాకు స్ప్రే చేసిపోతే చాలు అనుకునే రైతులు కూడా ఉంటారు.
అవును.
మీరు ఈ వ్యాన్ కూడా తీసుకొస్తారు, ఏంది దీని స్పెషాలిటీ ఏంది?
సో ఈ వ్యాన్ అనేది మనకి ఓవరాల్ కంప్లీట్ సెటప్తో ఉంటుందండి. Drone with ten sets of batteries, ఒక చార్జర్, రెండు చార్జర్లు, జనరేటర్, వాటర్ ఇవన్నీ కూడా క్యారీ చేస్తుంది.
మొత్తం ఈ వ్యాన్లే ఉంటాయి.
మొత్తం అంత మొత్తం వ్యానే వ్యానే ఉంటుంది. ఎక్కడైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే మనం రోజుకు వెళ్ళి నలభై నుంచి యాభై ఎకరాల వరకు కూడా మనం కవర్ చేయొచ్చు.
అచ్చా, మీరు ఇప్పుడు ఆ సదుపాయం కూడా తీసుకొచ్చి
ఆ సదుపాయం కూడా ఆల్రెడీ మనం ఒక వన్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ సదుపాయం కూడా తీసుకొస్తున్నాం. అంతేకాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఒక నూట యాభై మండలాలు మండ మండల్స్లో మనం పెట్టాలన్న ఆలోచన ఉందండి. ఇది రాబోయే ఆరు నెలల్లో జరగబోతుంది.
అచ్చా, రానున్న అరవై
రానున్న ఆరు నెలల్లో నూట యాభై సెంటర్లు మనం అనేది ఓపెన్ చేస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాల్లో
రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లా కేంద్రాలలో ఈ డ్రోన్ సెంటర్స్ని ఏర్పాటు చేయబోతున్నాడు పావమని డ్రోన్ సెంటర్స్.
చేయబోతున్నాం. Pavaman Aviation. అవునండి.
దీని ద్వారా ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రతి మండలానికి రైతులు అంటే డ్రోన్ కొనలేని వాళ్ళకి మీరే వచ్చి స్ప్రే చేసిపోతారు.
డ్రోన్ కొనని వాళ్ళకి అయితే మనమే వచ్చి స్ప్రే చేసి స్ప్రే స్ప్రే చేసి వెళ్తామండి. సో ఎవరైతే డ్రోన్ తీసుకుంటారో వాళ్ళకి దగ్గరగానే సర్వీస్ సెంటర్లు ఉంటాయి. మన ఏవైతే ఇవి నూట యాభై సెంటర్లు పెడుతున్నామో అందరికీ కూడా అందుబాటులోనే సర్వీస్ సెంటర్లు ఉంటాయి. అంతేకాకుండా ఎలాంటి స్పేర్ పార్ట్స్ కావాల్సి వచ్చినా కూడా అందుబాటులో ఉంటాయి.
అచ్చా, ఇప్పుడు ఈ డ్రోన్ ఉంటే ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ కూడా మీ దగ్గరనే అందుబాటులో.
ప్రతి ప్రతి ఒక్క స్పేర్ పార్ట్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే నూట యాభై సెంటర్లు రాబోతున్నాయి కాబట్టి నూట యాభై సెంటర్లో కూడా మనం అన్ని చోట్ల కూడా మన స్టాక్ అనేది మెయింటైన్ చేస్తాం. ప్రతి స్పేర్ పార్ట్ కూడా మనం అవైలబుల్గా ఉంటుంది. విత్ ఇన్ వాళ్ళ వాళ్ళు చెప్పగానే విత్ ఇన్ సిక్స్ టు ట్వెల్వ్ అవర్స్ లోపలనే మనం మన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఇది కూడా ప్రధాన సమస్య, ఎందుకంటే డ్రోన్ కొనుక్కుంటారు కానీ దాని స్పేర్ పార్ట్స్ దొరకవు.
స్పేర్ పార్ట్స్ వరకు స్పేర్ పార్ట్స్కి రావాలంటే హైదరాబాద్ రావాలి, లేదంటే నైట్ నైట్ బుక్ చేస్తే మార్నింగ్ కానీ ఆ రోజు తర్వాత రోజుకి కానీ వాళ్ళకి అందుకుంటాయి.
ఆ.
కానీ ఇప్పుడు ఏంటంటే జిల్లా కేంద్రాల్లో పెట్టడం వల్ల వాళ్ళకి ఈజీ అవుతుంది. ఒకవేళ నలభై యాభై కిలోమీటర్లు ఉంటే వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవడం, లేదంటే బస్కు పంపించడం, లేకపోతే వేరే ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తున్నాం.
ఓకే
ఈజీగా మనకి విత్ ఇన్ సిక్స్ అవర్స్లోనే వాళ్ళకి డెలివరీ చేస్తామండి.
ఓకే ఇప్పుడు మీరు ఇచ్చే నాలుగు లక్షల యాభై వేల ఈ డ్రోన్ ఎన్ని రకాల డ్రోన్ ఇస్తారు? దీంట్లో ఏమేమి వస్తాయి రైతులకి?
ఇది మనం ఇచ్చే డ్రోన్ ఇది D G C A type certified drone, ఆరు రెక్కల డ్రోన్ అండి.
ఆరు రెక్కల డ్రోన్ ఇది.
ఆరు రెక్కల డ్రోన్, పది లీటర్ల కెపాసిటీ.
ఉమ్.
మనం ఒక సెట్ బ్యాటరీతో వాళ్ళు రెండు ఎకరాలు కవర్ చేసుకోవచ్చు.
ఒక సెట్ బ్యాట్ తోటి రెండు ఎకరాలు కవర్ ఇస్తారు.
రెండు ఎకరాలు కవర్ చేసుకోవచ్చు వెళ్ళారంటే. రెండు ఎకరాలు అంటే ఎకరానికి ఐదు వందలు.
ఉమ్.
ఒకసారి ఒకసారి బ్యాటరీ పెట్టుకుంటే మీరు వెయ్యి రూపాయల వరకు కూడా సంపాదించవచ్చు.
ఓకే, ఛార్జింగ్ కూడా ఎంతసేపట్లో రీఛార్జ్ అయితే ఎంబీహెచ్?
మనకి ముప్పై నిమిషాలు పడుతుందండి ఛార్జింగ్.
ముప్పై నిమిషాల్లోనే మళ్ళీ రీఛార్జ్.
ముప్పై నిమిషాల్లోనే ఫుల్ ఛార్జ్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది ఒక బ్యాటరీ వచ్చి.
ఓకే, క్వాలిటీ కూడా ఎట్లా ఉంది మన డ్రోన్ క్వాలిటీ?
సో మనది ఇది స్టాండర్డ్ క్వాలిటీ అండి, ఈఎఫ్టీ ఫ్రేమ్ ఇది.
ఉమ్.
సో ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నది బెస్ట్ క్వాలిటీ అండి చెప్పాలంటే.
చ- మామూలుగా అందరు ప్లాస్టిక్ ఇస్తారు కదా, ఆ, ఈ ఇందులో ప్లాస్టిక్ కాకుండా కొంచెం fibre.
అవునండి, ఇది Fibre fibre carbon fibre మొత్తం మిక్స్డ్ ఉంటుందండి ఇది. సో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది అన్నట్టు.
ఏంటంటే ఇది గత ఐదు సంవత్సరాలుగా ఇదే ఫ్రేమ్ని యూస్ చేస్తున్నారు.
ఉమ్.
మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్ప్రేయింగ్ యూస్ చేసిన డ్రోన్స్ అన్నింటిలో కూడా చూసుకుంటే మీరు ఎక్కడ చూసుకున్నా ఈఎఫ్టీ ఫ్రేమే ఉంటుంది.
ఉమ్. ట్రైనింగ్ కూడా డ్రోన్ తీసుకున్న వాళ్ళకి ట్రై
సో డ్రో డ్రోన్ తీసుకున్న వాళ్ళకి ట్రైనింగ్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తామండి.
ఉమ్.
మనకి ఆర్పిటిఓ ఉంది, అంతేకాకుండా మనకి రెండు వందల యాభై ఎకరాల కపిల్ అగ్రో ఫామ్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ ఫామ్లోనే చాలా రకాల ఫీల్డ్, చాలా రకాల పంటలు ఉన్నాయి.
ఉమ్.
సో మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంటలు పంటల మీద చేయలేం కాబట్టి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మన పంటల మీదే మనం ట్రైనింగ్ అనేది ఇస్తాం.
ఉమ్.
ఆన్ ఫీల్డ్ ట్రైనింగ్ ఇస్తాం పూర్తిగా.
అచ్చా, మీటర్.
వాళ్ళు ఏంటంటే పదిహేను నుంచి ఇరవై ఎకరాలు కవర్ చేసే వరకు కూడా వాళ్ళకి నాలుగు నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి పూర్తిగా ట్రైనింగ్ సెక్షన్ ఇచ్చి మేజర్గా ఏమైతే ప్రాబ్లమ్స్ వస్తాయో అవన్నీ కూడా మనం నేర్పించి, రెక్కలు ఎలా మార్చుకోవాలి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఎలా ఎలా రిజాల్వ్ చేసుకోవాలన్నది మొత్తం కూడా పూర్తిగా నేర్పించి పంపిస్తామండి మన దగ్గర నుంచి.
ఉమ్. ఉమ్. ఓకే, బాగుంది. ఇంకొకటి మీరు ఏమన్నారంటే ఇంతకుముందు డ్రోన్ మీ దగ్గర ఎందుకు కొనాలంటే చెప్పారు. దాని తర్వాత మీ దగ్గర ఇప్పటివరకు ఎంతమంది డ్రోన్ కొనుగోలు చేశారు, కొనుక్కున్న రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి
సుమారుగా మేము ఒక యాభై యాభై డ్రోన్ల వరకు సేల్ చేసామండి ఇప్పటి వరకు.
ఇప్పటివరకు? ఉమ్.
ఇప్పటి వరకు మనకి లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో వచ్చింది మనకి సర్టిఫికేషన్.
ఉమ్.
అక్కడి నుంచి మనం చూసుకుంటే యాభై డ్రోన్ల వరకు మనం సేల్ చేసాం రెండు తెలుగు రాష్ట్రాల్లో.
రెండు తెలుగు రాష్ట్రాలు.
మనకేంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ ఏంటంటే మన సర్వీస్ ఆన్ టైం సర్వీస్ ఉంటుంది.
ఉమ్.
వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే మన వాళ్ళే నైట్ బస్సు బస్సులో వెళ్ళి మార్నింగ్ కల్లా రిజాల్వ్ చేసి మన మన వాళ్ళు వస్తారు.
ఉమ్.
So Spare parts కూడా మన వాళ్ళే క్యారీ చేస్తున్నారు.
okay.
ఒకవేళ వాళ్ళ దగ్గర ముందుగానే ఉంటే ప్రాబ్లం లేదు, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళే పర్సనే స్పేర్ పార్ట్స్ టూల్స్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ప్రాబ్లం రిజాల్వ్ అవి ఫ్లై చేసి వాళ్ళకి అన్ని ప్రాపర్గా చూపించి వస్తారు.
ఉమ్. ఉమ్. సర్వీసింగ్ అనేది చాలా ముఖ్యమైనది అన్నట్టు.
సర్వీసింగ్ ఇందులో ఏంటంటే సర్వీసింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు తీసుకురావాలంటే కూడా కష్టం.
ఉమ్.
మళ్ళీ వెహికల్లో క్యారీ చేసుకుని వెహికల్ బుక్ చేసుకుని తీసుకురావాలంటే వాళ్ళకి ఐదు నుంచి పదివేల రూపాయలు, సుమారు ఐదు నుంచి పదివేల రూపాయలు ఖర్చు ఉంటుంది.
ఉమ్. అవును.
కానీ మన వాళ్ళు ఏంటంటే ఒక ఐదు వందల రూపాయల్లో బస్ టికెట్లు బస్సులో వెళ్ళి ఒక ఐదు వందల రూపాయలు సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఉమ్.
అయినా సరే మన వాళ్ళు వెళ్ళి చేసి వస్తున్నారు.
ఓకే, ఇది కూడా మీరు ఇస్తున్నారు సర్వీస్ కూడా ఏదో డ్రోన్ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాకుండా సర్వీసింగ్ కూడా ఓకే.
సర్వీస్ కూడా మనం ఆన్ కాకుండా ఆన్ ఫీల్డ్ సర్వీస్ ఉంటుందండి. మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆన్ ఫీల్డ్ సర్వీస్ అనేది ఉంటుంది కంపల్సరీ.
ఓకే. ఇంకొకటి ఏంటంటే మనం ఇంతకుముందు ఫస్ట్ నేను చెప్పిన ప్రస్తుతం ఏంటంటే డ్రోన్ అంటే ఆపరేట్ చేయాలన్నా కానీ సరే దీన్ని ఉపయోగించాలన్నా యూత్ ఎక్కువ మోటివేట్ అవుతారు.
అవును.
ఎట్లా ఈ యూత్ ఒకవేళ ఈ డ్రోన్ కొనుక్కున్నట్టయితే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ సోర్స్ అనేది ఏ విధంగా క్రియేట్ అవుతుంది?
సో ఇప్పుడు ఇంతకుముందు చూసుకుంటే యూత్ దగ్గర అంత మనీ ఉండవు. సో ఆల్రెడీ అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు వాళ్ళ ఏవి జాబ్ చేయకుండా ఉండి ఉంటారు.
అవును.
సో వాళ్ళ దగ్గర డబ్బులు రావాలంటే చాలా కష్టం.
అవును.
వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకోవాలన్నా కూడా అందరు చాలా మందిని అడగాల్సి ఉంటుంది, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూడాల్సి ఉంటుంది, ఎక్కడో చోటన తీసుకోవాల్సి ఉంటుంది.
అవును. అవును. అవును.
కానీ ఇప్పుడు ఏంటంటే అలాంటి ఇబ్బంది లేకుండా మనం నలభై నలభై యాభై డెబ్బై వేలు డౌన్ పేమెంట్ కింద కట్టి మనం ఇస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే మొత్తం పేమెంట్ అనేది వాళ్ళు మొత్తం అంతా ముందుగా అరేంజ్ చేసుకోకర్లేదు, పెట్టాల్సిన అవసరం లేదు.
పెట్టాల్సిన అవసరం లేదు.
వీళ్ళు ఏంటంటే ఒకవేళ కొత్తగా తీసుకున్న వాళ్ళకి సో మార్కెట్లోకి వెళ్ళడానికి స్లోగా అవుతుంది. సో చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వల్ల అలవాటు పడడానికి చాలా స్లోగా స్లోగా అవ్వచ్చు. సో ఒక సీజన్ స్లోగా అవ్వచ్చు. కానీ ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ ఐదు లక్షలు తెచ్చుకుని డ్రోన్ తీసుకున్న పని జరగట్లేదని చెప్పి ఇదే టెన్షన్ ఉంటుంది.
అవును.
సో ఇదన్నీ ఉండడం వల్ల ఓవరాల్గా ఓవరాల్గా చేయాల్సిన టార్గెట్ మిస్ అయిపోతారు వీళ్ళు.
అవును.
సో డిమోటివేట్ అయిపోతారు.
అవును.
కానీ ఇందులో ఏంటంటే ఈఎంఐ ఆప్షన్ ఉంది కాబట్టి వాళ్ళు సుమారుగా నలభై నుంచి యాభై ఎకరాలు ఒక నెలలో చేసుకుంటే ఈఎంఐ ఖర్చు అనేది వచ్చేస్తుంది.
అవును.
ఈ లోపు వాళ్ళు చేసుకునే మార్కెటింగ్ బట్టి స్లో స్లోగా పెరుగుతూ ఉంటుంది మార్కెట్ అనేది.
ఓకే. ఇప్పుడు అంటే డ్రోన్ తీసుకున్న వాళ్ళకి ఒత్తిడి లేకుండా ఇది ఒక మంచి ఆపర్చునిటీ.
అవునండి,
అంటే మీ దగ్గర నలభై వేలు పెట్టి డ్రోన్ కొన్నాడు అనుకోని నెక్స్ట్ నెలలో మంచి గిరాకు వచ్చిందంటే ఆ పైసలతోటి ఈఎంఐ కట్టుకోవచ్చు.
ఈఎంఐ కట్టుకోవచ్చు. ఒక నెలలోనే ఒక ఐదారు ఈఎంఐలు కూడా పే చేసుకోవచ్చు ఒక నెలలో పే చేసిన డబ్బులతోటి. సో వాళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా బర్డెన్ ఉండదు మెయిన్గా.
అవును.
సో పది పదిహేను వేలు పదిహేడు వేలు ఈఎంఐ ఉండడం వల్ల వాళ్ళు సింపుల్గా ఒక ఒక రెండు రోజులు స్ప్రేయింగ్కి వెళ్తే ఆ పదిహేడు వేలు అనేది వాళ్ళు ఇరవై వేల వరకు జనరేట్ చేసుకుంటారు. దాని తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఫ్రీ అయిపోతారు. ఫ్రీ అవి సో తర్వాత ఈజీగా చూసుకోవడానికి ఉంటుంది. లేదనుకుంటే టెన్షన్ పడాల్సి వస్తుంది వస్తూ ఉంటుంది.
ఓకే. ఇది కూడా మంచి ఎంప్లాయ్మెంట్ సోర్స్ అన్నట్టు యూత్.
మంచి Employment source.
Okay. మీరు
So అందరూ కూడా సక్సెస్ పో కాకపోవడానికి కారణం అయితే కనుక సో ఫీల్డ్ లేక మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మార్కెటింగ్ చేసుకోవడం సరిగ్గా రాక ఇది జరుగుతుంది. సో ఒక్కసారి వాళ్ళు ఫైనాన్షియల్గా ఫ్రీ అవుతే ఆటోమేటిక్గా వాళ్ళకి ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి.
ఓకే.
సో మార్కెటింగ్ కూడా మంచిగా చేసుకోగలుగుతారు.
ఓకే. ఇది మీ Pavaman Aviation కూడా డ్రోన్స్ అన్నట్టు.
అవును.
చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు చివరిగా ఇచ్చే సందేశం ఏంది డ్రోన్స్ పైన ఏమని చెప్పగలుగుతారు?
సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో, అంతేకాకుండా ఆదర్శ రైతులు అగ్రికల్చర్ డ్రోన్స్ మీద అన్నిటి మీద అంటే మిషనరీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఏంటంటే మీరు ఫైనాన్షియల్ బర్డెన్ లేకుండా నలభై నుంచి యాభై వేల డౌన్ పేమెంట్ చేసుకుని మీరు డ్రోన్ అనేది తీసుకెళ్ళొచ్చు. అంతేకాకుండా డ్రోన్ తీసుకున్న తర్వాత బిజినెస్ ఎలా చేసుకోవాలన్నది కూడా మనం నేర్పిస్తాం. అంతేకాకుండా పూర్తిగా ట్రైనింగ్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా సర్వీస్ కూడా ఆన్ ఫీల్డ్ సర్వీస్ ఉంటుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై సెంటర్లు రాబోతున్నాయి. మీకు దగ్గరలోనే సెంటర్ వస్తుంది. అక్కడే మన సర్వీస్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, స్పేర్ పార్ట్స్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా అన్ని అన్ని రకాలుగా కూడా అన్ని సదుపాయాలు కూడా మీకు కలు కలుగుతాయి. ఇందులో ఏంటంటే ఇన్సూరెన్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
అంతేకాకుండా సర్వీస్ వారంటీ వన్ ఇయర్ వరకు ఉంటుందండి మనకి.
సర్వీస్ వారంటీ వన్ ఇయర్.
ఎలాంటి ఎలాంటి రూపాయి కూడా ఛార్జ్ చేయం మనం.
ఓకే, ఇవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి.
అది ఇవన్నీ అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ పావమాన్ ఏవియేషన్కి సంబంధించినటువంటి ఆ పరశురామ్ గారు వివరించినటువంటి పూర్తి స్థాయి సమాచారం. ఈ వీడియోలో మనకి పూసగుట్టినట్టుగా పూర్తి సమాచారం, ఒక డ్రోన్ కొనాలనుకుంటే కావాల్సిన సమాచారం మొత్తం ఇచ్చారు. అదేవిధంగా డ్రోన్స్ గురించి చాలా వరకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు, కానీ ఈ లోన్ల విషయంలో ఈ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని వేస్ట్ చేస్తూ లోన్లు రానప్పటికీ చాలా మంది రైతులు నిరుత్సాహపడుతున్నారు. ఇలాంటి సందర్భంలో వీళ్ళే సొంతంగా మేమే ఈఎంఐ తీసుకు తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. కేవలం రెండు రోజులలోనే మీరు బైక్ కొన్నటువంటి మాదిరిగానే డ్రోన్ కొనుక్కోవచ్చు. నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పైసలు మీరు కట్టేసి డ్రోన్ కొనుగోలు చేసుకుని నెల నెల ఈఎంఐ పొందొచ్చు. అదేవిధంగా ఒకసారి డ్రోన్ కొనుక్కున్న తర్వాత నెలకి దాదాపుగా మంచిగా నడిపించుకుంటే యాభై వేల నుంచి లక్షల రూపాయలు లక్ష రూపాయల ఆదాయం పొందినటువంటి యువత, అదేవిధంగా రైతులు కూడా చాలా మంది మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నారు. రానున్న రోజులలో ఈ డ్రోన్కి మరింత ప్రాముఖ్యత వచ్చే అవకాశం ఉంది. చేతి పంపులు, బ్యాటరీ పంపుల ద్వారా కొట్టాలంటే ఎకరాల కొద్ది చేయాలంటే చాలా శ్రమతో కూడుకున్నటువంటి సమయము. అదేవిధంగా దీంతో పాటు ప్రస్తుతం చూసుకుంటే లేబర్ స్కేర్సిటీ ఎక్కువగా ఉండడం వల్ల కూడా చాలా మంది రైతులు అయితే ఈ యొక్క అప్డేటెడ్ వర్షన్లో ఉన్నటువంటి డ్రోన్స్ పైన ఆధారపడుతున్నారు. కాబట్టి మరి ఒక మంచి డ్రోన్ కొనాలని ఆలోచన రైతులకి, అదేవిధంగా యువతకైతే ఈ పావమాన్ ఏవియేషన్స్ వారి డ్రోన్ నేను ఖచ్చితంగా సజెస్ట్ చేయగలుగుతాను. బయట మార్కెట్లో ఏదైతే డ్రోన్స్ తీసుకున్న తర్వాత వాటికి సర్వీసింగ్ ఉండదు, స్పేర్ పార్ట్స్ అందుబాటులో లేకపోవడం వల్ల చాలా మంది డ్రోన్లు కొనుగోలు చేసి ఇబ్బంది పడిన పరిస్థితులు చూసాం. కానీ ఇలాంటి మంచి సర్టిఫైడ్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఆమోదించినటువంటి డ్రోన్గా చెప్పుకోవచ్చు. ఈ డ్రోన్ కొనుక్కున్న వాళ్ళకి మేమే ట్రైనింగ్ ఇస్తాం, యూఏఎన్ నెంబర్తో పాటు లైసెన్స్ కూడా అందిస్తామని చెప్తున్నారు. కాబట్టి మంచి నాణ్యమైనటువంటి కంపెనీ దగ్గర డ్రోన్ కొనుగోలు చేయడం వల్ల ఎక్కువ రోజుల పాటు రైతులు, అదేవిధంగా యువత డ్రోన్ వాడుకునే అవకాశం ఉంది. మరి మరింత సమాచారం ఈ డ్రోన్ కొనుగోలు చేయాలనుకుంటే మాత్రం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి కూడా మీరు మరింత సమాచారం పొందొచ్చు. మరి ఇది ఈ రోజు వీడియోలో పావమాన్ ఏవియేషన్స్ వారి యొక్క డ్రోన్ యొక్క ప్రత్యేకతలు, పరశురామ్ గారు వివరించినటువంటి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.